కృష్ణ గారు, ఆర్మిగడం స్ప్రే చేశారా?
చేశానండి.
ఎట్లా ఉందండి?
ఎక్సలెంట్గా ఉంది.
ఎక్కడ చూశారు ఇది?
యూట్యూబ్లో చూశానండి.
NMR agriculture YouTube లో చూశారు.
ఎన్ఆర్ అగ్రికల్చర్లో యూట్యూబ్లో చూశాను. చూసి ఆన్లైన్లో 2 ఎకరాలకు కొట్టానండి.
ఫస్ట్ ఎన్ని ఎకరాలు కొట్టారండి? ఫస్ట్ 2 ఎకరాలు కొట్టి ఆ రిజల్ట్ బట్టి మిగతా వాటికి తెచ్చారు.
రిజల్ట్ చూసి మిగతా 9 ఎకరాలకి తీసుకొచ్చాను.
ఓ రైతు ఈ విధంగా చూసి చెప్పడం వల్ల నేను కూడా ఈ విధంగా మంచి పని చేసింది రాండి అని ఇన్వైట్ చేయడం వల్ల నేను కూడా వచ్చి కూడా చూడడం జరుగుతుంది. తోటి రైతులందరూ కూడా ఇక్కడ ఆర్మిగడం ప్రొడక్ట్ వాడడం జరుగుతుంది. మిరపలో వచ్చే బొబ్బర, గుబ్బ, కాఫ్ సెట్టింగ్, అలాగే తెల్లదోమ, పచ్చదోమ, మల్లెపూ లాంటి ఫ్లవరింగ్ మంచిగా రావడానికి సో చాలా తక్కువ ధరలో ఈ విధంగా రైతు సోదరులకైతే దొరకడం జరుగుతుంది కాబట్టి రైతు సోదరులు గమనించగలరు. రైతులందరికీ నమస్కారం. NMR agriculture YouTube channel స్వాగతం. ఈ రోజు వచ్చేసి మనం ఈ యొక్క తిరువూరు దగ్గర ఉన్నటువంటి ఈ యొక్క ఎర్రమాడు విలేజ్ కి రావడం జరిగింది. మన యొక్క రైతు వచ్చేసి ఈ యొక్క ఆర్ మేగడన్ అనే ప్రొడక్ట్ వాడడం జరుగుతుంది. సో are మేగడన్ ఏ విధంగా పనిచేయడం జరుగుతుంది ప్రతి ఒక్కరు కూడా రైతు మాటల్లో వివరించడం జరుగుతుంది. వీడియోని పూర్తిగా చూసినట్లయితే ప్రతి ఒక్క ఇన్ఫర్మేషన్ మీకు అర్థమయ్యే అవకాశం ఉంది. నమస్కారం అండి.
నమస్తే అండి.
మీ పేరు?
నా పేరు మొగిలి కృష్ణ అండి.
మొగిలి కృష్ణ. ఇది
తిరువూరు తాలూకా ఎర్రమాడు, కృష్ణా జిల్లా, ఎన్టీఆర్ జిల్లా.
కృష్ణా జిల్లా. ఓకే, ఎంత వేస్తారండి మీరు తోట?
నేను 15 ఎకరాలు వేస్తానండి.
ఏ వెరైటీలు వేశారు?
తేజ వేసా, కొద్ది లావులు వేసా.
తేజాలు, లావులు వేశారు. సో are మేగడాను అంతకుముందు ఏ సెగ్మెంట్లు వేసుకున్నారు మీరు? తేజ సెగ్మెంట్లు ఏమేమి?
ఎస్ఎస్ని 22 ఈ సెగ్మెంట్ అన్ని ఎడం సెగ్మెంట్లే.
ఈ సెగ్మెంట్లు వేసి ఎన్ని రోజులు అవుతుందండి తోట?
ఇది వేసి 3 నెలలు అవుతుందండి.
3 నెలలు అవుతుంది. సో ఇప్పుడు ఈ యొక్క లాస్ట్ సారిగా ఈ యొక్క ఆర్మిగడం స్ప్రే చేశారా?
ఆర్మీ కూడా చేశానండి.
ఎక్కడ చూసారండి ఇది?
యూట్యూబ్లో చూశాను.
యూట్యూబ్ లో చూశారు.
యూట్యూబ్లో చూసి ఒకసారి అసలు చూద్దామని ఆన్లైన్లో బుక్ చేశా.
ఓకే.
బుక్ చేసి తీసుకొచ్చి కొట్టా. ఫస్ట్ 2 ఎకరాలకు కొట్టా.
ఓకే.
కొద్ది రిజల్ట్ బాగానే ఉంది. బాగున్న తర్వాత మళ్ళీ ఒక 10 ఎకరాలు బుక్ చేసి మొత్తానికి కొట్టేసా.
మొత్తం వేసిన మొత్తానికి కొట్టారు.
వేసిన మొత్తానికి కొట్టిన తేజ రకానికి వరకు రిజల్ట్ వరకు బొబ్బ ఆగింది, లైట్ బొబ్బ అంతా ఇడిపోయింది.
ఎట్లుందండి రిజల్ట్?
రిజల్ట్ బాగానే ఉంది. దోమ నల్లి, తెల్లదోమ పచ్చదోమ కూడా అసలు ఏమి లేదు.
ఫ్లవరింగ్ మాత్రం బాగా వచ్చింది.
ఫ్లవరింగ్ నెంబర్ 1కి వచ్చింది.
ఫ్లవరింగ్ చూడొచ్చు, మల్లెపూలు లాంటి తోట వచ్చింది, ఫ్లవరింగ్ మంచిగా వచ్చింది.
అసలు కొట్టాక నీకు 4 రోజులు కానించి చూడబుద్ధించాను.
కొట్టాక 4 రోజుల నుంచి మంచి చూడబుద్ధి అయింది.
నెంబర్ 1కి వచ్చింది.
సో రైతులందరూ ఇది వాడుకోవచ్చా అండి?
ఎవరైనా వాడుకోవచ్చండి దీన్ని.
ఓకే, ఒకసారి నేను చెప్తా ఈ యొక్క ఆర్మిగడన్ ప్రోడక్ట్ గురించి. సో అడ్వాన్స్ బొటానికల్ ప్రో టెక్నాలజీతో రూపొందించబడినటువంటి ఈ యొక్క ఆర్మిగడన్ వచ్చేసి ఆర్గానిక్ ప్రోడక్ట్ అని చెప్పుకోవచ్చు. సో ఈ యొక్క ఆర్మిగడన్ వచ్చేసి నేను గత 3 సంవత్సరాలుగా మన యూట్యూబ్ ఛానల్ ఆంధ్ర, తెలంగాణ, కర్ణాటక రైతులందరికీ కూడా ఇవ్వడం జరుగుతుంది. సో ఇది తక్కువ అంటే అందరూ కూడా రకరకాల టెక్నికల్స్, రకరకాల బయోలు చూసుకున్నట్టు 1500, 2000 ఎక్కువ ఎక్కువ కాస్ట్లు ఉండడం జరిగింది. కొట్టినా కానీ 2-3 రోజులు ఆపడం, మరి రిజల్ట్ రాలేదు. కానీ మీరు ఒక్కసారి వాడి చూసినట్లయితే మిరపలో వచ్చేటువంటి బొబ్బర, గుబ్బ, జెమినీ వైరస్, దొప్పలు కానీ మన నల్లి సమస్యలు, తోట ఫ్లవరింగ్ మంచిగా రావడానికి, క్రాప్ సెట్టింగ్ మంచిగా కావడానికి ఈ యొక్క ఆర్మిగడన్ అయితే పనిచేయడం జరుగుతుంది. అలాగే ఇందులో ఉన్నటువంటి టెక్నికల్స్ నేను తెలియజేయడం జరుగుతుంది. సో ఇందులో వచ్చేసి మనకి ఎంబలా రైప్సిస్ 10%, క్లోమో ఫంగమి ఫత్రా 10%, అలాగే ఎంబోలో రైప్సిస్ 12 WV రూపంలో ఇది ఉండడం జరుగుతుంది టెక్నికల్స్. ఇది మన కంపెనీ వచ్చేసి రాసన్ ఆర్గా కంపెనీ అండి ఇది. సో ఇది మిరపలో వచ్చేటువంటి అన్ని రకాల తడమాడు సమస్యలు కానీ, బొబ్బరి సమస్యలు కానీ, నల్లి సమస్యలు కానీ, తెగులు సమస్యలు కానీ అన్నిటి మీద కూడా పనిచేయడం జరుగుతుంది. సన్న పురుగు ఉన్నా కానీ సన్న పురుగు మీద కూడా పనిచేయడం జరుగుతుంది. సో రైతు మాటల్లో కూడా మీరు వినడం జరిగింది. సో నేను కూడా మీకు ప్రతి ఒక్కటి కూడా వివరించడం జరిగింది. ఆయన యొక్క పంట పొలంలో ప్రతి ఒక్కరు కూడా హ్యాపీగా మనకి ఇక్కడ ఇన్వైట్ చేసి ప్రతి ఒక్కరు కూడా చూడడానికి రమ్మన్నారు. వచ్చి మనం చూడడం జరిగింది. తోట కూడా మంచిగా, ఎందుకంటే ఇంత మంచి స్ప్రే చేసిన తర్వాత ఎంత హ్యాపీగా ఉండడం జరుగుతుంది కాబట్టి మనం మంచిగా రిసీవ్ చేసుకున్నారు. సో ఇది రైతులందరూ వాడుకోవచ్చా? మీరు ఏం చెప్తారండి?
ఎవరైనా ఆడుకోవచ్చు అండి, అందరు రైతులు ఆడుకోవచ్చు. ఈ మందు వల్ల ఇబ్బందే లేదు. రేటు కూడా తక్కువ రేటే.
ఓకే.
మనం ఏది కొట్టినా 2000 తక్కువ కావట్లే. ఫ్రెష్ గా ఉంది. ఇది మట్టి 2 సార్లు మట్టి కంపల్సరీగా వాడుకోవచ్చు.
ఓకే ఓకే అండి.